వెల్కమ్ టు పిండిలా న్యూస్ మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో ఈ నెల ఇరవై ఒకటవ తేదీ సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహిస్తున్నట్లుగా ఎంపీడీఓ సరోజినీ దేవి తెలిపారు ఉదయం పదకొండు గంటలకు నిర్వహిస్తున్న సమావేశంలో మండల స్థాయి అధికారులుగా త్రాగునీరు పారిశుద్ధ్యం సీజన్ వ్యాధులు ఇతర అంశాలపై చర్చించనున్నట్లుగా తెలిపారు మండలంలోని జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్లు ఎంపీటీసీలు తప్పనిసరిగా హాజరవ్వాలని కోరారు మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ దుర్గా భవానీ పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మార్చెల్ల పల్నాడు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును పెళ్లిళ్ళు ఉపనయానాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును దుర్గా భవానీ పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మాచెల్ల భార్గవి హాస్పిటల్ చందమామ హాస్పిటల్ ఎదురు రమ తర్కి మార్చిలో